హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో మీకు ఒక మంచి వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను చెప్పగలను. ఏంటి అని అంటే ఒక మంచి హెల్తీ డ్రింక్ అనమాట. ప్రతి ఒక్క టైలర్కి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంతకుముందు నేను షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు ఒక్కసారి డీటెయిల్స్ షేర్ చేయండి అని నన్ను రిక్వెస్ట్ చేశారు. వారి కోసం ఈరోజు నేను ఫుల్ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. అయితే మన ఛానల్లో మీకు తెలిసిందే కదా, 45 డేస్ స్టిచ్చింగ్ వీడియోస్ అనేది నేను tailoring classes, basic tailoring classes start చేశాను. 4 డేస్ కంటిన్యూగా నేను పెట్టాను. మధ్యలో బ్రేక్ వచ్చింది, ఇక మళ్ళీ వాళ్ళ నుంచి వస్తాయిలేండి తప్పకుండా. కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయిందనమాట బాబుకి నాకు, దానివల్ల నేను కొంచెం బ్రేక్ తీసుకున్నాను 3 డేస్. అయితే ఇది ఎందుకు ఇన్ఫర్మేషన్ వీడియో అంటున్నానంటే, మనం ఓవర్ హీట్ అయిపోయి దాన్ని ఎట్లా మనం బయటికి తరిమేయాలి అన్నది నేను బాగా గమనించాను ఈ 3 డేస్లో. అది మీకు వీడియో రూపంలో షేర్ చేస్తే ఎంతో కొంత చాలామందికి హెల్ప్ అవుతుంది. టైలర్స్కే కాదు, మీరు మీ ఫ్యామిలీకి కూడా మీరు ఈ డ్రింక్ ఇవ్వడం వల్ల చాలా వరకు అయితే మీరు రిలీఫ్ అవుతారనమాట. ఏంటి అంటే ఓవర్ హీట్ ఒక్కటే కాదండి, ఇంకా అదర్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మీకు షేర్ చేస్తాను. అయితే నేను మొన్న వీడియోలో ఒక్క షార్ట్ వీడియోలో మాత్రమే మీకు షేర్ చేశాను ఈ డ్రింక్ గురించి. ఫుల్ డీటెయిల్స్ అక్క ఇవి ఏంటివి, మాకు ఎక్కడ దొరుకుతాయి అన్నీ, అసలు వీటి నేమ్స్ అన్నీ కూడా డౌట్స్ రేస్ చేస్తున్నారు. అందుకోసం ఫుల్ వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా నేను క్లాసెస్ కంటిన్యూ చేస్తానండి, అస్సలు బ్రేక్ అవ్వదు. కాకపోతే ఎప్పుడన్నా నాకు ఇట్లా ప్రాబ్లం అయినప్పుడు తప్ప నేను బ్రేక్ ఇవ్వను అనమాట. అప్పటికీ ట్రై చేస్తున్నాను, బట్ కానీ హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. కొంచెం హెల్త్ బాబుకు బాగాలేదు, తర్వాత నాకేమో నైట్ టైం ఫీవర్ వస్తుంది. ఆ ఫీవర్ కూడా ఎందుకు వచ్చింది, ఆ హీట్ అనేది ఎలా బయటకు వచ్చింది అన్నది ఈ డ్రింక్ హెల్ప్ వల్లే నాకు అలా కూడా అవుతుంది అన్నది నేను గమనించాను. ఇప్పుడు ఓకే, రికవర్ అయ్యాను, బాగానే ఉంది. ఇక డ్రింక్ అయితే చూసేసేయండి, మీకు కావాల్సిన ఐటమ్స్ ఏంటన్నది మీకు చూపిస్తాను. అలాగే మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ మీకు ఓన్లీ టైలరింగ్ బేసే కాకుండా మోటివేషనల్, అలాగే టైలరింగ్ రిలేటెడ్ మనం ఫేస్ చేసేటువంటి హెల్త్ టిప్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దే, వీడియో అయితే చూసేసేయండి. ఇదిగోండి, మీకు చెప్పాను కదా, ఇది ఒక సీక్రెట్ డ్రింక్ అనేసి వీటికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అసలు మీకు చూయించిన తర్వాత అక్క అసలు రియల్గా మీరు నానబెట్టక ముందు చూయించండి అన్నారు, చెప్తాను అసలు మీకు డీటెయిల్గా. ఇవిగోండి, మనం నానబెట్టక ముందు ఇలా ఉంటాయి. అసలు ఏంటివి ఇవి అంటే, ఇది బాదం బంక లేదా కటోరీ అంటారు. మనకి బయట నన్నారి కానీ అట్లా మనకి సోడా బండ్స్ దగ్గర ఉంటాయి కదా, మనకి సమ్మర్లో బాగా హెల్ప్ అవుతుంది. మనకి టైలర్స్కి అయితే సమ్మరా కోల్డా అన్నది సంబంధం లేదు. మనం డే బై డే కనుక తీసుకుంటే కనుక బాడీ భలే కూల్గా అవుతుంది. ఇక వేరే అదర్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మోషన్స్ అయితే ఇమీడియట్గా ఒక 2-3 టైమ్స్ తాగితేనే ఇది కంట్రోల్ అవుతుంది. అలా ఇలా ఉంటాయి అన్నమాట. ఇంత క్వాంటిటీ మనం ఈ బాటిల్లో వేసేసుకొని వాటర్ నింపామంటే ఇదిగోండి ఫుల్ బాటిల్కి అయితే అవుతుంది. ఇంత క్వాంటిటీకే అంటే మీకు మ్యాక్సిమం ఒక 10 పీసెస్ అనుకోండి, ఇవి ఇలా పలుకుల్లాగా వస్తాయి. ఇది కటోరీ, బాదం మంక కటోరీ అలా చెప్తుంటారు. ఓకే, మీకు బయట రేషన్ షాప్స్లో దొరుకుతాయి. ఇది కంటిన్యూగా మీరు ఉంచుకోండి ఇంట్లో. మీకు ఎప్పుడు కొంచెం హీట్గా అనిపించినా, లేదు అసలు హీట్ చేయకూడదు అనుకుంటే మాత్రం మీరు దీన్ని ఇంట్లో పెట్టుకొని ఇట్లాగా మిక్స్ చేసి ఉంచుకున్నారంటే ఎప్పుడంటే అప్పుడు మీరు ఈ డ్రింక్ కలుపుకోవచ్చు. ఇదిగోండి మనం వాటర్లో కలుపుకుని నానబెట్టాక ఇలా అవుతుందన్నమాట. ఓకే, ఇదిగోండి ఇలా వైట్గా అవుతుంది. దీనికి ఒక టేస్ట్ అంటూ ఉండదన్నమాట. ఓకే, ఇది ఒక ఐటము. ఇంకొకటి వచ్చేసి ఇదిగోండి సబ్జా సీడ్స్. సబ్జా సీడ్స్ కూడా మనం వాటర్లో కలిపేసుకొని పెట్టుకున్నాము. ఇది రెండు విధాలుగా వాడచ్చు. ఇదేమో మనకి హీట్ కంట్రోల్ అవుతుంది, ఇది కూడా దానికి హెల్ప్ అవుతుంది రెండు కలిపితే. అదే ఓన్లీ మీకు మోషన్స్ కానీ లేకపోతే మీకు ఎప్పుడన్నా ఫుడ్ పాయిజన్ అలాంటివి అయినప్పుడు మాత్రం ఓన్లీ ఇదొక్కటి తాగండి, మీకు 2-3 గ్లాసెస్కే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది నేను బాబుకు కూడా ఇచ్చి ట్రై చేసి చూసాను అనమాట, నాకు రిజల్ట్ ఇచ్చింది, అందుకు మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఇవి కూడా అక్క, ఇవి చియా సీడ్స్. వీటిలో సబ్జా కూడా ఉంటాయి. సబ్జా వేరు, చియా సీడ్స్ వేరండి. సబ్జా అంటే బ్లాక్గా ఉంటాయి, చియా సీడ్స్ అంటే ఇవిగోండి మనకి లైట్ సిమెంట్ కలర్లో వైట్ మధ్య మధ్యలో వైట్గా కనిపిస్తుంటాయి. ఇవి చియా సీడ్స్ అనమాట. వీటిలో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అనేసి మనకి మంచి కాల్షియము అలాంటి పోషకాలన్నీ ఇందులో ఉంటాయి అన్నమాట. ఇది కూడా మనకి కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, ప్లస్ డైజెషన్ బాగుంటుంది ఈ రెండు కాంబినేషన్ తీసుకుంటే. ఇంత క్లియర్గా ఇంత స్పెషల్గా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మీకు చెప్పాను కదా నాకు ఫీవర్ వచ్చింది, బాగా హీట్ అయింది అనేసి. ఇప్పుడు ఒక 2-3 మంత్ నుంచి నేను ఇది వదిలిపెట్టేసి అసలు ఇంటి పని మీద అటు ఇటు స్ట్రెయిన్ అవుతూ ఉండడం వల్ల నాకు బాగా బాడీ ఓవర్ హీట్ అయిందనమాట. దానివల్ల ఎనర్జీ లేకుండా ఉండడం, అసలు స్టిచ్చింగ్ చేయాలనిపించకపోవడం, చేద్దామని ఒకరోజు ఇంట్రెస్ట్గా ఉంటుంది, నెక్స్ట్ డే నైట్ కల్లా బాడీ వేడిగా ఫీవర్గా సిక్ అవ్వడం అవన్నీ గమనించాను నేను. దాన్ని నేనేం చేశానంటే ఒక 3-4 డేస్ నుంచి అసలు వాటర్ తాగే ప్రతిసారి ఇదొక స్పూను ఇదొక స్పూను అంటే డేలో ఒక 3-4 టైమ్స్ తాగుతూనే వచ్చాను. ఈ డ్రింక్ తాగడం వల్ల నాకు నైట్ టైం ఆ వేడంతా వెళ్ళబొంగేసి మొత్తం 2-3 డేస్ అయితే నైట్లో బాగా ఫీవర్గా వచ్చేసి బాడీ ఎంత వేడిగా ఆవిర్లంతా బయటకు వచ్చేసి నా బాడీ అయితే ఇప్పుడు కూల్గా చాలా బాగా రిజల్ట్ వచ్చిందనమాట. అందుకోసం మీకు చెప్తున్నాను. ఇది ఇలా ఓవర్ నైట్ నానపెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అయితే దీనికి డ్రింక్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. దీనికోసం కావాల్సింది ఈ రెండు ఇంపార్టెంట్ అనమాట. అలాగే ప్లెయిన్ వాటర్. మనం దీన్ని ఇంకొంచెం టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా చేసుకోవడం కోసం నేను ఇక్కడ రూబ్జా తీసుకున్నాను. చాలామంది అడుగుతున్నారు రూబ్జా అంటే ఏంటి అనేసి. ఇది కూడా మనకి షాప్స్లో దొరుకుతాయి అన్నమాట బయట. మీ దగ్గర ఇది లేకపోతే మీరు నన్నారి కానీ మనకి షర్బత్ చేస్తారు కదా, అలా నన్నారి ఉంటే మీరు వాడుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఫ్లేవర్ కోసం అంటే కొంచెం మనం అలా దీనికి ఎటువంటి టేస్ట్లు ఉండవు కాబట్టి కొంచెం ఫ్లేవర్గా ఉండడం కోసం, కొంచెం స్వీట్గా ఉండడం కోసం నేనైతే ఇది వాడుతున్నాను. ఇంతకుముందు నేను నన్నారి వాడాను అనమాట. ఓకే, ఇంకా దానికి ఇంకొంచెం టేస్ట్ కావాలి అంటే లెమన్ కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఒక హాఫ్ లెమన్లో సగం వేసుకోండి, బాగుంటుంది. అలాగే మీకు ఒకవేళ కూల్గా తాగాలి అంటే ఐస్ క్యూబ్స్, ఇదిగోండి ఐస్ క్యూబ్స్. నేనైతే ప్లెయిన్గానే తాగుతాను. ఓన్లీ కొంచెం ఒక 3-4 ఆ టైంలో, ఇప్పుడు బాగా ఎండలుగానే ఉన్నాయి కదండి, 3-4 ఓ క్లాక్ అట్లాగా ఒక 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని కలుపుకుంటున్నా. చూడండి, దీన్ని ఒక 2 స్పూన్స్ తీసుకోవాలి. ఇదిగోండి ప్లెయిన్గా వైట్గా ఉంది చూడండి, మంచులాగా చూడ్డానికి. మీరు ఓన్లీ ఇదొకటైనా బాడీ కూల్, ఓన్లీ మీకు బాడీ కూల్ కావాలంటే ఇది ఒకటి తీసుకోవచ్చు. నేను దాంతోపాటు సబ్జా సీడ్స్ కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఉంటాయి చూడండి, ఎంత జారిపోతున్నాయో. ఇది మనం మిషన్ మీద కూర్చొని ఉంటాం కాబట్టి డైజెషన్ మాత్రం చాలా బాగా అవుతుందండి. ఈ సబ్జా సీడ్స్ డైలీ మీరు 1-2 స్పూన్స్ లోపే తీసుకోవాలన్నమాట. అంటే మనం వాటర్లో కలిపాక క్వాంటిటీ 1 స్పూను, ఇది 1 స్పూన్ ఇందులో పెడితే నానబెట్టేస్తే బాటిల్ అవుతుంది. ఆ బాటిల్లో నుంచి మనం 1 స్పూన్ మాత్రమే తీసుకోవాలి, ఇవి కూడా ఎక్కువ తీసుకోకూడదు. డేలో 2 టైమ్స్ సరిపోతుంది. మనకి బాగా ఓవర్ హీట్ అయింది అన్నప్పుడు మాత్రమే ఒక 3-4 టైమ్స్ తాగొచ్చు. ఇక ఇందులో నేను ఇదిగోండి ప్లెయిన్ వాటర్ పోస్తున్నాను. మీరు కూలింగ్ వాటర్ కావాలంటే కూలింగ్ వాటర్ వేసుకోవచ్చు, కానీ మనం హీట్ అనేది తగ్గించడం కోసం కాబట్టి కూలింగ్ వాటర్ వాడకపోవడమే మంచిది. దీంట్లో జస్ట్ మీ క్వాంటిటీ చెప్పాలి అని అంటే మన ఇష్టం. చూడండి ఎంత బాగుందో, ప్లెయిన్గా ఉంటుంది. దీంట్లో ఇక మనం ఏదో ఒకటి మిక్స్ చేసుకుంటే మంచి కలర్గా ఉంటుంది. నేను ఇక్కడ 2 స్పూన్స్ అయితే రూబ్జా వాడుతున్నాను. చెప్పాను కదా, మీ దగ్గర నన్నారి ఉన్నా ఓకే, లేదా సుగంధ కూడా మనకి లిక్విడ్ దొరుకుతుంది కదా అది. ఇందులో కొంచెం అంటే కొంచెమే లెమన్ డైలీ తీసుకోవడం కూడా విటమిన్ సి ఉంటుంది కాబట్టి యాక్టివ్గా ఉంటుంది. నేను ఇక్కడ ఇదిగోండి హాఫ్ లెమన్ మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ కూడా కాదు, ఎందుకంటే మనకి బాడీ డ్రై అవ్వకూడదు కాబట్టి. నేను ఇక్కడ ఓన్లీ ఒక 2-3 ఐస్ క్యూబ్స్ అంతే, మనకి డ్రింక్ రెడీ అయిపోయింది.
ఓకే, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ చూపించానని అనుకుంటున్నాను. చక్కగా మీరు తప్పకుండా వాడండి. నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇంతగా మీకు చెప్తున్నాను. ఇదిగోండి, ఇవి మనకి డ్రైగా ఉన్నప్పుడు నానబెట్టిన తర్వాత సబ్జా సీడ్స్ చూడండి, డ్రైగా ఉన్నప్పుడు ఇవి నానబెట్టిన తర్వాత మనకి ఒక్క ప్యాకెట్ తెచ్చుకున్నామంటే 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ ఉంటాయి. ఒక్క ప్యాకెట్ తెచ్చుకున్నామంటే మనకి ఈజీగా 1 మంత్ ఉంటుంది. ఓకే, ఇవి ఇక్కడ మిక్స్ చేసుకొని ఇంకా తాగేసేయడమే. చూసారు కదా డ్రింక్ అయితే. దీన్ని ఇలాగా మనం కలుపుకుంటూ కనుక మధ్యలో తాగుతూ ఉంటే అవి మనం ఇవి కటోరీ వేసాం కదా, కటోరీ వేసినప్పుడు అది అడుగుకు వెళ్ళకుండా బాగుంటుంది, పైకి వస్తుంది అనమాట మనం తాగేటప్పుడు. డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి మీకు చెప్తాను. బాగుందండి. నిమ్మకాయ మీరు వీలైతే హాఫే పిండుకోండి, ఎక్కువ పిండుకుంటే మనకి లెమన్ డామినేట్ చేస్తుంది అనమాట, అందుకోసం. నేనైతే ఇది ఫినిష్ చేస్తాను. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను. ఒక్క 1 వీక్ వాడి చూడండి, మీ బాడీలో వచ్చే మార్పులు మీరే గమనించవచ్చు. నేను గమనించాను కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్గా అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను, మీరందరూ అడిగిన దానికి డీటెయిల్గా. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye అండి.